Hello friends, welcome back to our channel. ఈరోజు మీకోసం ఎంతో ఉపయోగపడే జాబ్ వేకెన్సీస్ గురించి చెప్పబోతున్నాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ జాబ్ ఒక ప్రైవేట్ మొబైల్ కంపెనీది. దీంట్లో ప్యాకింగ్ జాబ్ కోసం వేకెన్సీస్ ఉన్నాయి. ఈ జాబ్లో ప్రస్తుతం అబ్బాయిలకు మాత్రమే వేకెన్సీస్ ఉన్నాయి. ఈ జాబ్ కోసం ఉండాల్సిన ఏజ్ లిమిట్ 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల లోపు వరకు ఈ జాబ్ వేకెన్సీస్ ఉన్నాయి. మీ క్వాలిఫికేషన్ 10వ తరగతి, ఇంటర్ లేదా గ్రాడ్యుయేట్ అయితే మీరు ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. ఎక్స్పీరియన్స్ వాళ్ళు, ఫ్రెషర్స్ కూడా ఈ జాబ్కి ఎలిజిబుల్. ఈ జాబ్కి సెలెక్ట్ అయిన వాళ్లకు free bus, free food provide చేస్తున్నారు. ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే resume, Aadhaar card, PAN card, mark sheet photocopy, bank account photocopy, 4 passport size photos కావాలి. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. ముఖ్యంగా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఫార్మల్ డ్రెస్లో వెళ్ళాలి. ఈ జాబ్ 8 గంటల సమయం చేయాలి. ఈ జాబ్లో కేవలం అబ్బాయిలకు మాత్రమే వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో 8 గంటలు వర్క్ చేయాల్సి ఉంటుంది. తయారైన కొత్త మొబైల్ ఫోన్స్ని కాటన్ బాక్స్లో ప్యాక్ చేయడమే ఈ వర్క్. అప్లికేషన్ ప్రాసెస్లో ఎలాంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ తీసుకోవడం లేదు. పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పనిచేయాల్సి ఉంటుంది. ఒక పూట భోజనం, 2 పూటల చాయ్ క్యాంటీన్లో ఫ్రీగా ఇస్తున్నారు. బస్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంటర్వ్యూ టైమింగ్స్ మార్నింగ్ 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. ఇంటర్వ్యూ కోసం మీరు కంపెనీ హబీబ్పూర్ సుతియానా జిఆర్ నోయిడా దగ్గర వెళ్ళాలి. ఈ జాబ్లో 8 గంటలు వర్క్ చేసినందుకు రోజుకు 9070 రూపాయలు ఇస్తున్నారు. డబల్ ఓటీ చేసినందుకు 87 రూపాయలు ఒక గంటకి చొప్పున ఇస్తున్నారు. ఇంకెందుకు లేట్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.